Hi, hello, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటూ ఇప్పుడు చూసేద్దాం. టాలీవుడ్ టాప్ గ్రాసర్లో ఒకటిగా నిలిచింది ఓజీ మూవీ. ఏపీ, తెలంగాణ మాత్రమే కాదు, ఓవర్సీస్ కూడా పవన్ కంచుకోటగా మారిపోయింది ఇప్పుడు. అక్కడ ఇప్పటికే 4 మిలియన్ క్రాస్ చేసి 5 మిలియన్ల వైపు పరుగులు తీస్తోంది ఓజీ మూవీ. ఇక తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ సృష్టించారు PK. వరల్డ్ వైడ్గా ఫస్ట్ డే దాదాపు 90 కోట్ల షేర్, 150 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసిందని ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమాకు సంబంధించిన అప్డేట్ సెప్టెంబర్ 28న ఉంటుందని ఆశిస్తున్నారు అభిమానులు. ఆ రోజు Rishab Shetty Kantara chapter 1 pre release event జరగనుంది. దీనికి తారక్ హాజరు కానున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న రుక్మిణియే డ్రాగన్లోనూ నటిస్తున్నారు. దాంతో ఎన్టీఆర్ రుక్మిణిలలో ఎవరో ఒకరు నీల్ సినిమా అప్డేట్ ఇస్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. దేవర విడుదలై ఏడాది పూర్తయిన సందర్భంగా దేవర 2 పై అప్డేట్ ఇచ్చారు మేకర్స్. దేవర 2 కోసం రెడీగా ఉండండి అంటూ సోషల్ మీడియా వేదికగా ఎన్టీఆర్ ఆర్ట్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. ప్రతి తీరాన్ని వణికిస్తూ విధ్వంసం తీరాలను తాకి ఏడాది అయింది అంటూ మాస్ కొటేషన్తో పార్ట్ 2ను ప్రకటించారు మేకర్స్. నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ the Paradise. ఈ సినిమా నుంచి తాజాగా మోహన్ బాబు లుక్ రిలీజ్ చేశారు. ఇందులో మోహన్ బాబు షికంజా మాలిక్గా కనిపించనున్నట్లు తెలుపుతూ పోస్టర్ విడుదల చేశారు మేకర్స్. షర్ట్ లేకుండా గన్, కత్తి పట్టుకొని సిగార్ వెలిగిస్తూ ఉన్న కలెక్షన్ కింగ్ పోస్టర్ క్షణాల్లోనే వైరల్ అయింది సోషల్ మీడియాలో. ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న సినిమా రాజాసాబ్. ఈ చిత్రం గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా పండగ చేసుకుంటున్నారు అభిమానులు. అలాంటిది ఇందులో హీరోయిన్గా నటిస్తున్న నిధి అగర్వాల్ రాజాసాబ్ పై మరో ఆసక్తికరమైన వార్త తెలిపారు. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఒకటి చూశాను, జస్ట్ వెయిట్ చేయండి అంటూ అభిమానులను ఊరించేలా ఓ పోస్ట్ పెట్టారు. సుకుమార్ రైటింగ్స్ నుంచి చాలా మంది కొత్త దర్శకులు పరిచయం అవుతూనే ఉన్నారు. ఇప్పటికే చాలా మంది నూతన దర్శకులు ఈ సంస్థ నుంచి బయటికి వచ్చారు. తాజాగా వీరా కోగటం అనే రైటర్ కూడా డైరెక్టర్గా మారుతున్నారు. కిరణ్ అబ్బవరం హీరోగా ఈయన సినిమా చేయబోతున్నట్లు తెలుస్తోంది. సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లోనే ఇది రానుంది. ఓజీ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్ అయింది. దీంతో సుజీత్కు మంచి గుర్తింపు లభించింది. ప్రమోషన్స్లో భాగంగా సుజీత్ ఓ విషయం బయటపెట్టాడు. పవన్ కళ్యాణ్ నాకు ఫేవరెట్ హీరో, ఆయనకు వీరాభిమానిని నేను. ఆయనతో సినిమా అంటే ఒక భయం ఉండేది. ఓజీపై మొదటి నుంచే అంచనాలు విపరీతంగా పెరిగాయి. ఏమాత్రం తేడా వచ్చినా నన్ను ఫ్యాన్స్ వదలరు, నన్ను ట్రోల్ చేస్తారని తెలుసు. ఆ భయం ఎప్పటికీ ఉండేది. అందుకే నేను ఒక ఫ్యాన్ బాయ్గానే ఓజీ సినిమాను తీశానంటూ చెప్పుకొచ్చాడు ఈ స్టార్ డైరెక్టర్.
ఏపీ అసెంబ్లీలో బాలయ్య కామెంట్స్ పై, ఆ కామెంట్స్ పై వచ్చిన చిరు రియాక్షన్ పై తాజాగా ఆర్ నారాయణమూర్తి స్పందించారు. చిరంజీవి ఆధ్వర్యంలో తాము అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు ఆయన ఎంతో గౌరవం ఇచ్చారంటూ చెప్పుకొచ్చారు. గత గవర్నమెంట్ చిరంజీవిని అవమానించారనే ప్రచారం ముమ్మాటికి తప్పన్నాడు. ఇండస్ట్రీలో ఉన్న టికెట్ రేట్ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు చిరు అప్పుడు ముందుకొచ్చారని, తనే తనకు స్వయంగా ఫోన్ చేశారని, అది ఆయన సంస్కారం అంటూ నారాయణమూర్తి చెప్పుకొచ్చాడు. అయితే బాలయ్య గురించి తాను మాట్లాడదలుచుకోలేదంటూ మాట దాటేశాడు ఈయన. మిరాయి సినిమా సక్సెస్తో జోష్ మీదున్న నటుడు మంచు మనోజ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ తన బయోపిక్ తీస్తే దానికి సందీప్ రెడ్డి వంగానే దర్శకత్వం వహించాలని అభిప్రాయపడ్డాడు. ఎందుకంటే తాను వైల్డ్ యానిమల్ అంటూ ఓ పాడ్కాస్ట్ షోలో చెప్పాడు ఈయన. ఇక మిరాయి హీరో తేజ సజ్జాతో మనోజ్కు గొడవ జరిగిందని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రచారంపై కూడా క్లారిటీ ఇచ్చాడు ఈయన. తనకు తమ్ముడు తేజతో ఎలాంటి గొడవలు లేవని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ప్రస్తుతం తాను డేవిడ్ రెడ్డితో పాటు మరో చిత్రంలో నటిస్తున్నానంటూ చెప్పుకొచ్చాడు కిరాక్ స్టార్.